Right, వివి రావు గారు మీరు లైవ్లోనే ఉండండి. కల్నల్ రావు గారు మీరేం చెప్తారు సార్? అంటే
కల్నల్ కాదండి,
భారత్ విషయంలో ట్రంప్ వైఖరి మనం చూస్తున్నాము. అలాగే ఈ అలస్కా భేటీకి కూడా ఒకవేళ యుద్ధ విరమణకు పుతిన్ ఒప్పుకోకపోతే రష్యాతో పాటు భారత్ కూడా ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది అన్న దాన్ని అమెరికా ప్రదర్శిస్తూనే ఉంది. నిన్న కొంత చర్చలు పర్ఫెక్ట్గా జరిగిన నేపథ్యంలో, పర్వాలేదు అన్నట్టుగా జరిగిన నేపథ్యంలో మీ ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు? ఇప్పుడు భారత్ ఏ విధంగా ఉండాలి?
ఫస్ట్లీ మిమ్మల్ని కరెక్ట్ చేయాలండి, నేను కల్నల్ కాదు, లెఫ్టినెంట్ జనరల్, 40 సంవత్సరాలు ఆర్మీలో చేశాను.
Yes sir, okay sir,
Okay, next time నేను నోట్ చేసుకోండి ప్లీజ్.
okay
right, second thing, ఇప్పుడు మీరు అడిగిన దాని విషయంలో I think overall ఈ డిస్కషన్స్ లో నా వ్యూ ఏంటంటే,
okay
firstly Putin is certainly much smarter than Trump, right? Trump basically ఏంటంటే ఒక business man has become a politician, right? ఇప్పుడు తను ప్రెసిడెంట్ అయిన కాడి నుంచి తన ధోరణి ఎలా ఉందంటే ప్రతి ఇష్యూని ఒక బిజినెస్ ఇష్యూ లాగా, నువ్వు నాకు ఇస్తే నేను ఇస్తాను, నువ్వు ఇస్తే నేను ఇది చేస్తాను, రైట్? డిప్లొమసీ అనేది ఆయనలో అంత ఫినిష్ లేదు, రైట్? ప్యూటిన్ ఏంటంటే కేజీబీలో చేసినోడు, ఇన్ని సంవత్సరాలు ప్రెసిడెంట్ చేసినోడు, is a past master, is a very shrewd chap, చాలా ష్రూడ్ మనిషి. అండ్ పాలిటిక్స్ అతనికి ఏం క్లియర్గా ఉంది, క్లియర్గా మొదటి నుంచి ఏం చెప్తున్నాడు, ఏము అఫ్ కోర్స్ కల్నల్ వివి రావు గారు కరెక్ట్ కవర్ చేసినట్టుగా బ్యూటిఫుల్ గా ఏమిటి, నాటోలో జాయిన్ అవ్వకూడదని ఒక కండిషన్ ఒకటి. రెండోది, ఈస్టర్న్ యుక్రెయిన్ లో ఫస్ట్ యుక్రెయిన్ అనే ఇండిపెండెంట్ స్టేట్ ని మనం యుక్రెయిన్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళినా సరే, ఇంతకుముందు మనం ఆలోచించాల్సింది యుఎస్ఎస్ఆర్ బ్రేకప్ అయినప్పుడు ఏమైంది, మాక్సిమం న్యూక్లియర్ ఆర్సెనల్ అంతా యుక్రెయిన్ దగ్గర ఉంది. అప్పుడు కండిషన్ ఏం పెట్టారు, I mean second highest. అప్పుడు ఏమన్నారు, మీరు న్యూక్లియర్ ఆర్సెనల్ తగ్గించుకోవాలి కంప్లీట్ గా, అప్పుడు మిమ్మల్ని పీస్ఫుల్గా ఉంటాం, అది ఇది అమెరికా చెప్పి నచ్చ చెప్పింది, రష్యా నచ్చ చెప్పింది. దాంతో యుక్రెయిన్ తన ఒక న్యూక్లియర్ ఆర్సెనల్ సరెండర్ చేసుకుంది, న్యూక్లియర్ ఫెసిలిటీ చాలా తగ్గిపోయినాయి, రైట్? కానీ సైజ్ చూసుకుంటే Ukraine is one of the biggest countries next to Russia. అక్కడ రష్యా, ఇప్పుడు Russia aim is very clear.
అవును.
ఏంటి, ఈస్టర్న్ ఫస్ట్ నేటో జాయిన్ అవ్వకూడదు, అది ఆల్రెడీ జెలెన్స్కీ విల్లి నిలి ఒప్పుకున్నాడు డైరెక్ట్ గా జాయిన్ అవ్వనేసి. నేటో కూడా ఇండైరెక్ట్ గా కూడా చెప్పింది, మేము ఇమీడియట్ గా జాయిన్ చేసుకోవట్లేదు, ఆలోచిస్తాం, అది ఇది వేగ్గా వదిలేస్తున్నాయి స్టేట్మెంట్స్. కానీ ఒపీనియన్ లో యుక్రెయిన్ జాయిన్ అయ్యే సూచనలు లేవు. కానీ ఈస్టర్న్ యుక్రెయిన్ ఖచ్చితంగా బ్రేకప్ చేస్తాడు. ఇందాక చెప్పినట్టుగా బ్లాక్ సీలో క్రిమియా తీసుకున్నాడు, బ్లాక్ సీలోకి పోర్ట్ ఎంట్రీ తీసుకున్నాడు, రైట్? సో అతనికి ఏంటంటే కంప్లీట్ క్లియర్ గా అనౌన్స్ చేసింది ఏంటి, యుక్రెయిన్ బ్రేకప్ చేస్తాను, ఎంత పెద్ద Ukraine independent state pro NATO countries కింద అక్కడ నేను ఉండనివ్వను. ఎందుకంటే ఇందాక ఆయన కవర్ చేసినట్టు Zelensky predecessor Russian, pro Russian ఉండేవాడు, అతన్ని తీసేసి జెలెన్స్కీ వచ్చాడు. కనుక ప్యూటిన్ తన ఇజ్రాయెల్ లాగానే very clear, very clear aims. Putin కూడాను తన ఎయిమ్ తీరే వరకు ఎలాగైనా సరే యుద్ధాన్ని కొనసాగిస్తాడు. ఈ పుటిన్ సీజ్ ఫైర్ ఇప్పించేస్తాను, ఒప్పుకుంటాను. Zelensky first of course is blunder.
అవును.
Zelensky లేకుండా అతను ఆ మీటింగ్కి వెళ్ళటానికి అర్థం లేదు అసలు. అఫ్ కోర్స్ దాని తర్వాత ఏమన్నాడు, నెక్స్ట్ మీటింగ్ జెలెన్స్కీలో చేస్తాను. ఇప్పుడు నాటో కంట్రీస్, EU ఉంది, EU అంతా ఏమంటుంది, జెలెన్స్కీ లేకుండా, ఎఫెక్టెడ్ పార్టీ లేకుండా నేను వెళ్ళిపోయి ఏదో సంధి చేసేస్తాను. సంధి అనేది చేస్తున్నప్పుడు రెండు దేశాలు పక్కన need to bring them on to the same table. తర్వాత నీకు కావాల్సింది ఏంటి? అఫ్ కోర్స్ దానికి ప్రిలిమినరీ మీటింగ్ కింద తను చెప్పొచ్చు కొన్ని రష్యాతో నచ్చ చెప్తానికి. కానీ రష్యా మాత్రం ఈయన క్లియర్ కట్ గా ఆ ఊ అని ఇప్పటికే ఎంత టైం గెయిన్ చేసింది చూడండి. రేపు కలుద్దాం, ఎల్లుండి కలుద్దాం, తర్వాత కలుద్దాం, కలుస్తానికి మూడ్ లేదు మాకు, రైట్, ఇలా అది ఇది చెప్పి రష్యా కావాలని ఇంత డిలే చేసింది.
అంటే రావు గారు మీ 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 అంచనా ఏంటి సార్?
ఈ డిలేలో
అంటే మీ అంచనా ఏంటి? అంటే రష్యా కొంత దారికి వచ్చి యుక్రెయిన్తో యుద్ధ విరమణకు అంగీకరిస్తుందా? నిన్న చర్చల సారాంశం చూస్తున్నప్పుడు మనం ఏం అంచనా వేయచ్చు?
నేను అనుకోవటం ఏంటంటే వెంటనే అంగీకరించాను. ఇంకా కొన్ని వాళ్ళ కంప్లీట్ ఎయిమ్ తీరే వరకు. ఎయిమ్స్ ఏంటంటే క్లియర్ కట్ గా యుక్రెయిన్ సబ్సర్వియంట్ అవ్వాలి. ఇప్పుడు వాళ్ళు ఆక్యుపై చేసిన భూభాగాలు తిరిగి ఇచ్చే ప్రసక్తి లేదు రష్యా, నా ఒపీనియన్ లో. ఆక్యుపై చేసిన ఇవ్వదు. ఇంకా కొన్ని భూభాగాలు వచ్చాక
మరి దానికి ఉక్రెయిన్ ఒప్పుకుంటుందా?
ఏది యుక్రెయిన్ ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందంటే, యుక్రెయిన్ ఎలాంటి పరిస్థితి ఉందంటే రిసీవింగ్ ఎండ్ అండి.
మరి దానికి ఉక్రెయిన్ ఒప్పుకుంటుందా?
పాపం యుక్రెయిన్ ప్రస్తుతం ఏంటంటే అది ఒప్పుకుంటుందా లేదా అనేది ఎవరు పట్టించుకోరు, ప్రపంచం పట్టించుకోదు.
ఓకే.
That is a sad part, right? Trump అయినా సరే మీటింగ్కి వెళ్ళినప్పుడు ఈవెన్ క్లియర్ కట్ గా ఉన్నాడు. యుక్రెయిన్ ఆక్యుపై చేసిన ఆక్రమణ చేసిన భూభాగాలు తిరిగి ఇచ్చే ప్రసక్తి లేదని ట్రంప్ కూడా తెలుసు.
ఓకే సార్, మీరు
సో ఓవరాల్ నేను అనుకోవటం ఏంటంటే ఇది జస్ట్ ఒక ఇనిషియల్ మీటింగ్. ఈ ఇనిషియల్ మీటింగ్ లో Putin has become the master very clearly. చాలా తెలివిగా చాణక్య నీతులు ఇచ్చేసాడు. క్లియర్ కట్ గా ఏం కమిట్ చేయలేదు.
ఓకే.
ఆ మళ్ళీ కలుద్దాం, నెక్స్ట్ ఇంకో చోట కలుద్దాం అని చెప్పేసి వేగ్గా చెప్పేసి. But I think Putin is very clear is time gaining. ఇలాగే మీటింగులు పెట్టుకుని టైం గెయిన్ చేసుకుంటే సైడ్ బై సైడ్ ఆక్రమణ మాత్రం ఖచ్చితంగా చేస్తుంటాడు.
ఓకే.
ఎందుకంటే ఇంకా తన దగ్గర ఇంకా యుద్ధం చేయగల సత్తా ఉంది తనకి. కొంత నార్త్ కొరియా చేస్తుంది తనకి, తర్వాత ఇరాన్ కూడా సపోర్ట్ ఇస్తుంది, తర్వాత తన ఆయిల్ కూడా అవుతుంది. ఇప్పుడు ఏంటి, అందుకనే కదా బేసికలీ ట్రంప్ ఏమన్నాడు, ఆయిల్ ఇంపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీ టారిఫ్ పెంచుతాం అనేసి, రైట్?
అవును.
ఆయిల్ ఇంపోర్ట్ అంత ఇదిగా ఆపలేడు. మనం ఓవరాల్ ఆయిల్ ఎవరెవరు ఇంపోర్ట్ చేసుకున్నారు చూస్తే దాంట్లో EU ఉంది, జర్మనీ ఉంది, ఇంతకుముందు అందరూ ఇంపోర్ట్ చేసుకున్నారు, ఇప్పుడు చేసుకుంటున్నారు, రైట్? కనుక అంత ఈజీగా ఆయిల్ ఇంపోర్ట్ ఆపేసి రష్యాని స్క్వీజ్ చేయటం అనేది unless America fully gets involved.
Yes sir.
ఎందుకంటే ట్రంప్ ప్రాబ్లం ఏంటి, అమెరికన్ సోల్జర్ని ఫుట్ ఆన్ గ్రౌండ్ పెట్టలేడు ఆయన, పెట్టనన్నాడు. ఎందుకంటే అమెరికన్ కంట్రీ ఒప్పుకోదు, ఆ దేశం ప్రజానికలు తిరిగి మనం వెళ్ళి బయటికి వెళ్ళి ఎందుకు యుద్ధం చేయాలి అన్న ప్రశ్న. ఆయన యాక్చువల్గా ఎలక్షన్ లో ఒప్పుకున్నాడు కూడా, రైట్?
ఓకే. ఓకే.
కనుక I think Trump hands are also tight.
Yes sir.
కాకపోతే ఇంతకు ముందున్న కీర్తి చూసుకుని రైట్ ఆ యొక్క ప్రెషర్ పెడదామని చూస్తున్నాడు. కానీ రష్యా అంత ఈజీగా వంగదని నా యొక్క అభిప్రాయం.
Right sir. Sir Rao గారు, మీ అంచనా ఏంటి సార్? అంటే భారత్ ఇప్పుడు ఎలా వ్యవహరించాలి అని అంటారు?
అయితే భారత్ ఫస్ట్లీ ఏంటంటే మనం అంత హీనమైన దీనమైన స్థితిలో లేవండి. We are well to do firstly.
Okay.
కనుక మనం కొంతవరకు ఆ టారిఫ్ పెంచినా సరే దాని ఎఫెక్ట్ మనం తీసుకోగలం. కానీ ఇంపార్టెంట్, ఆ దువ్వూరి సుబ్బారావు గారిని అగైన్ కోట్ చేస్తున్నాను, ఆయన కూడా చెప్పింది ఏంటి వెరీ క్లియర్ గా చెప్పారు అందులో ఆయన ఆర్టికల్లో ఏమన్నారు, ఈ ఎఫెక్ట్ టారిఫ్స్ మనమే కన్నా ఎక్కువ అమెరికా ప్రజానికం మీద పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన మీదకి వచ్చింది ఆ సేల్ ప్రైస్ లో పడుతుంది అది కొంత. కనుక ఎందుకంటే ఏ దేశమైనా సరే మిగిలిన దేశాలన్నీ అదిగాక ఒకే టైంలో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన మిస్టేక్ నేను అనుకోవటం ఏంటంటే, ఒకవేళ చైనానికి తను చైనాని కొంచెం అణిచివేయాలనుకున్నప్పుడు ఒక్కొక్క దేశంకి తీసుకోవాలి.
ఓకే.
అక్కడే అతని దగ్గర డిప్లొమాసీ లేదంటాను. రాజకీయంలో అతను కొంచెం తప్పుడడుగు వేశాడు. ఒకటి చెయ్యాలనుకుంటే చైనాను లేకపోతే నార్త్ కొరియా ఒకటో రెండు దేశాలు తీసుకుని మొదలుపెట్టి దాని తర్వాత మిగిలిన దేశాల గురించి ఆలోచించాల్సి. కానీ ఏం చేశాడు, బేసిక్ ట్రంప్ ఐడియా ఏంటి, ముందు ధమ్కి ఇచ్చేస్తాను, ఇది చేసేస్తాను ఇది చేసేస్తాను అనేసి.
ఓకే.
దాని తర్వాత మీరు ఏదైనా తీసుకోండి, పెనమా కెనాల్ దగ్గర తీసుకోండి, ఇమిగ్రేషన్ దగ్గర తీసుకోండి, ప్రతిదీ ముందు అనౌన్స్ చేస్తాడు. దాని తర్వాత వెనక్కి చంపుతాడు 50% 20%. బేసికలీ ఏంటంటే ఇది బిజినెస్ టాక్టిక్. ముందు 50 రూపాయలు ఎక్కువ చెప్పి బేరం ఆడతారే, is coming to that exact status.
Okay.
ముందు ఒకటి చెప్తాడు, దాని తర్వాత వెనకంజ ప్రతి విషయంలోనూ వెనకంజ జరిగింది. కనుక నేను అనుకోవడం 50% ఆల్రెడీ 25% సూచనలు కనిపిస్తున్నాయి, రైట్? 25% మనకు మిగిలిన దేశాలు కూడా దీని గురించి హర్షించవు, మిగిలిన దేశాలు కూడా ఖచ్చితంగా గొడవ చేస్తాయి. కనుక ఎంతో కొంత పెరిగినా సరే మనం ఆ ధాటికి ఆపుకోగలం, మనం ఈజీగా నిలబడగలం. మన యొక్క వాణిజ్య పరిస్థితులు మాత్రం దెబ్బతింటాయని మరీ విపరీతంగా దెబ్బతినే సూచనలు మాత్రం నాకు కనిపించట్లేదు.
అంటే రావు గారు, వచ్చే నెలలో ప్రధాని మోదీ ఆల్రెడీ అమెరికా వెళ్తున్నారు. న్యూయార్క్ వేదికగా సెప్టెంబర్లో జరిగే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ వార్షిక ఉన్నత స్థాయి సదస్సులో పాల్గొంటున్నారు. అలాగే ముఖాముఖి కూడా ఉండే అవకాశం ఉంది, ఖచ్చితంగా ఎదురుపడే అవకాశం ఉంది, కలిసే అవకాశం ఉంది. ఆ తర్వాత కొంత పరిస్థితులు ఏమైనా మార్పు రావచ్చా?
Yes, quite possible. ఎందుకంటే ఎప్పుడైతే ముఖాముఖిగా మాట్లాడినప్పుడు, దో ఆఫ్ కోర్స్ మీరు అన్నట్టుగా డొనాల్డ్ ట్రంప్ అంత ఈజీగా తగ్గించే మనిషి కాదు. అలాగని మన మోడీ గారు వెళ్ళి బాబు తగ్గించండి అని అడిగే ఇది లేదు. కాకపోతే ఏంటంటే రెండు దేశాలకి ఏది హితమైంది, రైట్, మీ దేశం ఎంతలో నష్టపోతుంది, రైట్ అన్న విషయాలు కొన్ని ఖచ్చితంగా డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అయినా చర్చలు జరుగుతాయి. మెయిన్ మీటింగ్లో కాకపోయినా ఆఫ్ the record ఇద్దరు ఎక్కడన్నా మీటింగ్ జరిగినప్పుడు ఖచ్చితంగా ఆయన చెప్పడం జరుగుతుంది, రైట్. అదిగాక డొనాల్డ్ ట్రంప్ ఇంటర్నల్ ప్రెషర్ కూడా పెరుగుతాయి క్వైట్ సూన్.
ఓకే.
ఎందుకంటే ఎక్కడెక్కడ పెంచాడో ఆ సుంకాలు ఆల్రెడీ అమెరికన్ ప్రజానీకం మీద పడతాయి. ఇంటర్నల్ ఇండస్ట్రీస్ బోల్డంత మంది, వెదర్ ఐఫోన్ తీసుకోండి, ఏమైనా తీసుకోండి, ఎక్కడైతే బయట మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయో, బయట సర్వీసెస్ వాడుతున్నారో, ఇంకా సర్వీసెస్ మీద ఇంకా టారిఫ్ ఇది చేయలేదు, కానీ ఏ అయితే ఇంపోర్ట్ చేసుకుంటున్నారు వాటిలన్నిటి మీద టారిఫ్ చేస్తున్నాడు కాబట్టి ఇంటర్నల్ కూడాను ప్రెషర్స్ పెరుగుతాయి ఖచ్చితంగా.
అవును. ఓకే.
ఏంటంటే ఆ ఓన్ బిజినెస్ మెన్ కూడా గొడవ చేస్తారు నేను అనుకుంటాను.